శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్త దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి. మన శ్రీపాదవాడి శ్రీపాద వారి యొక్క లీలలో చాలా అద్భుతంగా ఉంటాయి. ఎలాగా ఎప్పుడు ఎలా ఏ విధంగా జరుగుతాయో కూడా మనం ఊహించలేని విధంగా జరుగుతూనే ఉంటాయి. నేను ఉన్నాను అంటూ అనేక మందికి నిదర్శనంగా నిలబడతారు శ్రీపాద శ్రీవల్లభుడు. నాయనా శ్రీపాద అనగానే మన ముందు నిలబడే వ్యక్తి ఆ భగవంతుడు శ్రీపాద శ్రీవల్లభుడు. ఆయన గనగాపురంలోనూ లేకపోతే కురుపురంలోనూ లేకపోతే పిఠాపురంలోనూ ఉంటాడని మనం అనుకుంటాం, కానీ మన మనసుల్లోనే ఉంటారు శ్రీపాద శ్రీవల్లభుడు. దానికి నిదర్శనమే ఇది. ఇది ఏంటి అన్నది మీకు చెప్తాను. నేను మన స్వామివారికి ఈ చిత్తా నక్షత్రంలో స్వామివారికి అభిషేకం చేయడానికి ఒక విగ్రహం కావాలి, పంచలోహ విగ్రహం అని అనుకున్నాం. ఆ పంచలోహ విగ్రహము మేము ఒక అమ్మాయి ద్వారా తెలుసుకున్నాం. ఆ అమ్మాయి పేరు మమత. ఆ అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి, గురువుగారు పలానా విగ్రహం ఉంది, ఇది పద్దెనిమిది వేలు ఖరీదు చేస్తుంది అని అన్నారు. ఆ విగ్రహం నాకు నా భార్యకి బాగా నచ్చింది, కానీ పద్దెనిమిది వేల రూపాయలు అంటే మనకి అంత స్తోమత లేదు, ఎలాగా అనుకున్నాం. కానీ పదే పదే అదే విగ్రహాన్ని అస్తమానమే చూస్తుండేవాళ్ళు అనమాట. ఒకసారి ఆ అమ్మాయి ఫోన్ చేసి మమత అడిగింది, స్వామి మీరు విగ్రహం అడిగారు కదా, మరి ఒకే ఒక పీస్ ఉంది, మీరు కొనుక్కుంటారా లేదా అమ్మేయమంటారా అని. అప్పుడు అమ్మాయితో అన్నాం, అమ్మ నాకైతే ఆ విగ్రహం మీదే ఉంది, నాకు స్వామివారికి అభిషేకం చేయాలంటూ జరిగితే ఆ విగ్రహానికి చేయాలని ఆతురవుతుంది, కానీ నా దగ్గర అంత సొమ్ము అయితే లేదు, దాతలు ఎవరైనా వస్తారేమో చూస్తున్నాను అన్నాను. ఓకే స్వామి వాళ్ళు అమ్మేసుకోమని చెప్తాను నేను అని చెప్పింది. అలా అయిన తర్వాత కొన్ని రోజులకి నాకు ఆ అమ్మాయి ఫోన్ చేసింది, స్వామి మీకు శ్రీపాద వల్లభుడు మీకు వచ్చేస్తున్నాడు, ఎవరైతే అమ్ముతానన్నారో, ఎవరైతే ఆ వ్యాపారస్తుడు ఉన్నాడో అతనే మీకు ఫ్రీగా ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ తయారీ అతను ఈ కుంభకోణంలో చేస్తుంటాడు, కురుపురంలో ఉంటారట వీళ్ళు. ఇక్కడ మీకు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ బెంగళూరు నుంచి వచ్చింది, కర్ణాటక అని అడ్రస్ ఉంది. మమత అనే అమ్మాయి పంపించింది. నిజంగా ఎంతో ఆశ్చర్యంగా ఉంది. ఇది మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో తీస్తున్నాను.
దత్త మహారాజ్ కీ జై, శ్రీపాద వల్లభ మహారాజ్ కీ జై. స్వామివారు వచ్చేసారు ఇంకా మన ఆశ్రమానికి. ఇది చాలదా మన ఒళ్ళూరులో స్వామివారు ఉన్నారని అంటానికి ఆదర్శం ఇదే. నా స్వామత ఎక్కడ, ఈ విగ్రహం నా జీవితంలో నేను కొనుక్కోగలనా అని ఒక భయం నాకు ఉండేది. స్వామివారికి నిత్యం అభిషేకం చేయాలనుకుంటూ ఉండేవాడిని. ఇది చాలా బరువుగా ఉంది, నేను మొయ్యలేకపోతున్నాను కూడా. అంతా ఈ గొప్ప విగ్రహాన్ని స్వామివారు ఇవ్వడం జరిగింది. ఇది అయ్యే ఇది స్వామివారి యొక్క నిజంగా స్వామివారి యొక్క ఇది స్వామివారి యొక్క అనుగ్రహం మనకి ఎలా ఉందో తెలుస్తున్నది. ఎందుకంటే అనేక మంది భక్తులు మనకి ఫోన్ చేసి నెగిటివ్లు చేస్తూ ఉంటారు. వాళ్ళ నెగిటివ్లు మనం సేకరించాలి అంటే ఇక్కడ ఎప్పుడూ కూడా అనేకమైన అభిషేకాలు పూజలు జరుగుతూ ఉండాలి. దానికి ఒక విగ్రహం అవసరం వచ్చింది అనగానే స్వామివారి స్వయంగా విగ్రహం పట్టుకొచ్చారంటే ఒకసారి ఆలోచించండి, స్వామివారి యొక్క అనుగ్రహం ఎంతవరకు ఉందో మనకి. నిజంగా స్వామివారి యొక్క ఏ పూర్వజన్మ సుకృతమో స్వామివారి యొక్క కన్నుసాగిల్లో మనం ఉన్నామంటే మన అదృష్టవంతులం. అలాగే స్వామి ఏదైతే చెప్పారో గత అధ్యాయంలో మీకు వీడియోలో చెప్పాను, శతచండీ యాగము అని స్వామివారు చేయమని చెప్పారు అని. అదే శతచండీ యాగము నేను చేయగలనా, అన్ని లక్షలతో పడి ఉన్నది, నేను ఎక్కడ చేయగలను అనుకున్నాను. ఇప్పుడు చెప్పండి, స్వామివారు తలుచుకుంటే ఎన్ని లక్షలు కాదు ఎన్ని కోట్లైనా సరే ఆయన ఆదేశమే మనకి ఒక ఇది కదా. ఇది వచ్చాక నాకు పూర్తిగా నమ్మకం కుదిరింది. ఈ స్వామివారు నిన్న లక్షవారం నాడు మూడు గంటలకు వచ్చింది మధ్యాహ్నము. ఈరోజు ఒకరు ఫోన్ చేసి, స్వా స్వామి మీరు శతచండీ యాగం చేస్తున్నారు కదా, మీకు నేను ఒక అమ్మవారిని ఇస్తాను మీకు అని అన్నారు. ఆవిడ వెంటనే వాట్సాప్లో పెట్టడం జరిగింది. అది కూడా త్వరలో వస్తున్నది. అప్పుడు అనిపించింది, అమ్మవారు వస్తున్నదంటే శతచండీ యాగం ఎందుకు జరగదు, ఈజీగా జరుగుతుంది. నువ్వెవరు, ఒక సాధారణ వ్యక్తి శతచండీ యాగం ఎలా చేయగలవు అని చాలామంది నవ్వారు నన్ను. కాబట్టి భక్తులారా, మన స్వామి యొక్క ఆదేశాన్ని తీసుకుని శతచండీ యాగము తప్పనిసరిగా చేద్దాము. మీరు యొక్క సహాయ సహకారాలు అందించండి. మనము చెయ్య చెయ్యగలుపుకొని శతచండీ యాగం చేద్దాము. అంటే యాగాలు ఎందుకు చేస్తారు అంటే అసలు మనము మనలో ఒక పాజిటివ్ ఒక వైబ్రేషన్స్ మనకు పెరగాలి. పెరగాలంటే నాలో పెరగాలంటే నేను ఏదో యాగాలు హోమాలు చేస్తూ ఉండాలి. ఇప్పటికీ అనేకమైన హోమాలు అవి చేస్తున్నాను. ఈ శతచండీ యాగముతో చేయటం వల్ల ఏమవుతుందంటే ఎవరైతే నా దగ్గరికి నెగిటివ్ వైబ్రేషన్స్తో వస్తారో వాళ్ళని పాజిటివ్ వైబ్రేషన్స్గా మార్చి పంపించవచ్చు. ఉద్యోగాల విషయంలో కానీ మిగతా ఏ విషయాలైనా సరే మనకి తప్పనిసరిగా తీరుతుంది అని ఒక నమ్మకం మనకు కలుగుతుంది.
ఇది స్వామివారే చెప్పారు అని అనటానికి నేను నాకు నాకు నేనుగా పెట్టుకున్న పరీక్షే ఈ స్వామివారు రావడంతో నాకు అనిపించింది ఇది వాస్తవం అని. అదే ఈరోజు అమ్మవారి విగ్రహం కూడా వస్తున్నది అనేసరికి ఈ శతచండీ యాగం జరుగుతుంది అని అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా శక్తి ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే శక్తి కొలిది తమ తమ యొక్క వంతుగా ఈ శతచండీ యాగానికి సాయం చేయవలసిందిగా కోరుతున్నాం. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతీ దిగంబర.